hydra విధ్వంసకాండ, హైదరాబాద్ను హడలిస్తున్నటువంటి హైడ్రా కూకట్పల్లి నల్ల చెరువు దగ్గర కూల్చివేతలు, పేద మధ్యతరగతి నివాసాల కూల్చివేసినటువంటి హైడ్రా. అసలు నోటీసులే ఇవ్వలేదంటున్నటువంటి బాధితులు సామాన్ తీసుకెళ్తామన్నా వినకుండా కూల్చివేతలు. నమ్మి ఓటేసినందుకు ఇదా మీరు చేసేది? మార్పు అంటేనే ఇదేనా రేవంత్ రెడ్డి గారు? బాధితులు వాపోతా ఉన్నారు. ఇటీవల మాదాపూర్లోని సున్నం చెరువు దగ్గర పేద ప్రజల గుడిసెలను కూల్చేసిన హైడ్రా కూల్చివేతలతో రోడ్డున పడ్డ 50 నిరుపేద కుటుంబాలు అనేటటువంటి కూడా కనపడతా ఉన్నది. ఇక ఆదివారం రోజున, నిన్న సెలవు రోజున కూడా 2 వారాల తర్వాత హైడ్రా సీదా బుల్డోజర్లు మళ్ళీ కూకట్పల్లికి పోయినాయి. నోటీసులు ఇవ్వలేదని చెప్తా ఉన్నారు బాధితులు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నామని చెప్తా ఉన్నారు. సరే, ఏ కార్యకర్తలు ఉన్నా సరే, మీ అంటారు కదా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయితే మాత్రానికి కూలగొట్టొద్దు అని చెప్పి చెప్తుందేమో హైడ్రా. కానీ మరి నోటీసులు ఇచ్చి ఎన్ని రోజులు అవుతా ఉన్నది? నోటీసులు ఇచ్చి ఎన్ని రోజులు అవుతా ఉన్నది ఒకసారి చూడండి. ఇక్కడ మంత్రులు ఇండ్లను ముట్టుకోలే, కాంగ్రెస్ నేతల ఫామ్ హౌజ్లను టచ్ చేయలే, దుర్గం చెరువులో ఫుల్ ట్యాంక్ లెవెల్ భూమిని కబ్జా చేసిన కట్టిన ముఖ్యమంత్రి గారి స్వయాన సోదరుడైన తిరుపతి రెడ్డి ఇంటి వైపు కూడా పోలేదు. ముఖ్యమంత్రి గారి సోదరుడు తిరుపతి రెడ్డి గారికి నోటీసులు ఇస్తారు, మంత్రులకి నోటీసులు ఇస్తారు, పెద్ద పెద్ద బడా నాయకులకి నోటీసులు ఇస్తారు. 2 months period ఇస్తారు, 6 months period ఇస్తారు, 1 year period కూడా ఇస్తారు. కానీ వీళ్ళకి మాత్రం కేవలం రెండే రెండు రోజులట. ఆదివారం కంటే 2 రోజులు ముందు పోయినరు. ఇగో ఇదంతా ప్రభుత్వ హయాంలో ఉంది అని చెప్తా ఉన్నారు. నిన్న బాధితులంతా చూసినాం కదా, ఎంత దారుణంగా గోసపడుతున్నారు వాళ్ళు. కనీసం ఇక ఎంత అంటే ఇక అంత ఘోరమైన పరిస్థితి ఉన్నది చెప్తున్నారు. 1994లో ఎన్టీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇగో అప్పుడు ఎంత అభివృద్ధి కాలేదు హైదరాబాద్. 30 ఏళ్ల క్రితం అయితే అప్పు చేసి సప్పు చేసి తిని తినక ఇగో ఇక్కడ మేము చిన్న చిన్న బిల్డింగ్లు కట్టుకుంటే ఇవాళ అది ప్రభుత్వ భూమి అని చెప్పి కూల్చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారని చెప్పి బాధితులు వాపోతా ఉన్నారండి. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రభుత్వ స్థలాలే అయినా కూడా ఎటువంటి నోటీసులు లేకుండా సీదా హైదరాబాద్ ఆదివారం రోజున పోయి కూల్చేసిన. ఇంకా చూడండి, టీడీపీ నేతలు వాళ్ళ బంధువులకు సంబంధించిన ఇండ్లను కూల్చలే, వాటికి హైడ్రా నోటీసులు ఇచ్చి కూడా దాదాపు 2 నెలలు కావస్తుంది. ఇప్పటికీ వాటిపై రేవంత్ రెడ్డి సర్కార్ ఏర్పాటు చేసిన హైడ్రా కూల్చివేతలు స్టార్ట్ చేయలే. అంతేనా, మూసీ నది నడి చెరువులో కట్టిన ఓవైసీ బ్రదర్స్ కాలేజీలు దిక్కుపోలే. ఇలా ఎంతో మంది కాంగ్రెస్ నేతలు, టీడీపీ నాయకులు, ఇల్లు, ఇతర రాజకీయ నాయకులు, బడా వ్యాపారవేత్తలకు సంబంధించిన నిర్మాణాలు ఏవి ఇప్పటిదాకా కూల్చివేయలేదు. కానీ 2 వారాల క్రితం మాదాపూర్ సమీపంలో సున్నం చెరువు దగ్గర పేదల ఇండ్లు కూల్చేసిర్రు. నిన్న ఆదివారం రోజు కూకట్పల్లిలోని పేద మధ్యతరగతి కుటుంబాల నివాసాలు కూల్చేసిర్రు. 2 వారాల తర్వాత ఓ 10-15 రోజులు ఆగుతున్నారు. ఆ సీదా తీసుకుపోయేసేసి పేద మధ్యతరగతుల మీద ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళని ఇల్లులు కూల్చేసే ప్రయత్నం చేస్తున్నాయి, రోధిస్తూ ఉన్నారండి. నిన్న మాత్రానికి వాళ్ళు ఏడుస్తున్నారు. కట్టుబట్టలతో బయటకు వచ్చేసినాం, కనీసం సామాన్లు తెచ్చుకోవడానికి కూడా టైం ఇవ్వట్లేదు. మరి ఎందుకు అంత స్పీడ్? ఇదే రాష్ట్ర ప్రభుత్వానికి మరి పథకాలు ఇచ్చే దాంట్లో ఎందుకు స్పీడ్ లేరు? పథకాలు ఇవ్వాలి కదండి. ఇగో మీ వచ్చుడుతోటే డిసెంబర్లో వచ్చుడుతోటే డిసెంబర్లో వచ్చుడుతోటే డిసెంబర్లో వచ్చుడుతోటే పెన్షన్లు పెంచుతాం, తర్వాత తులం బంగారం ఇస్తాం, స్కూటీలు ఇస్తాం, 2500 మహిళలకు ఇస్తాం, అన్ని చేస్తామని చెప్పి మరి దాన్ని ఎందుకు స్పీడ్ చేస్తలేరు? ఈ ఒక్క విషయంలో మాత్రానికి స్పీడ్ చేసుకుంటా, అది కూడా బడా బడా నాయకులకు మాత్రానికి నోటీసులు ఇచ్చుకుంటా, ఎక్కడెక్కడైతే ఇక ఓ కొంతమంది ఓ కుటుంబాలు, ఓ 40 కుటుంబాలు, ఓ 50 కుటుంబాలు హైదరాబాద్లో చిన్న చిన్న ఇల్లులు కట్టుకొని ఏడైతే ఉంటా ఉన్నారో ఎఫ్టీఎల్ పరిధిలో కానీ బఫర్ జోన్లో చెరువుల చుట్టూ లేకపోతే అవి మాత్రానికి కూల్చేస్తున్నారు. ఓ పక్క హైకోర్టు, సుప్రీంకోర్టు ఏమో ఇగో జర ఆపండి ఇట్లాంటివి అని చెప్తుంది. ఇక్కడ వీళ్ళేమో స్పీడ్ చేసుకుంటూ పోతా ఉన్నారు. నిన్న వర్ణనాతీతమైనటువంటి పరిస్థితి మరి కూకట్పల్లిలో మనం చూసిన. మన ఆలోచన చేయాలి. తెలంగాణ సమాజం అంతా కూడా ఒకసారి ఏం జరుగుతూ ఉన్నది, హైదరాబాద్ పట్టణంలో ఏం జరుగుతుంది, ఇగో రాష్ట్రంలో ఏం జరుగుతుంది, పరిపాలన ఎట్లా జరుగుతూ ఉన్నది, అసలు ఈ హైడ్రా అనేది ఏ రోజు స్టార్ట్ అయింది, స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఇగో ఎట్లా మూవ్మెంట్ చేసింది అనేది కూడా ప్రతిదీ హైదరాబాద్ పట్టణ ప్రజలతో పాటు తెలంగాణ రాష్ట్ర సమాజం అంతా కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే కనబడతా ఉంది.